Good Friday Good Friday అంటే మంచి శుక్రవారం. యేసు మరణము మానవాళికి శుభం కలిగించింది. ఈ కవితా సందేశములో క్రీస్తు మరణం, యాగం, త్యాగం, పునరుత్థానం, మనిషి చేయవలసిన బాధ్యతలు, నమ్మిన వారికి వచ్చే ఫలితాలు, పవిత్రులకు పరలోక భాగ్యం మొదలైన బైబిల్ సారాంశము ఉన్నది. కవితా సందేశం. గుడ్ ఫ్రైడే అనగా శుభ శుక్రవారం. వేదాలలో రాసి ఉన్నట్లు పాపాలు పోవాలంటే పరిశుద్ధ రక్తం అవసరం. పోగొట్టడానికి ఎన్నో ఏండ్లుగా కరుడుగట్టిన పాప విచారం. తన ప్రజల కొరకు ప్రభు ప్రాణం పెట్టాడని ఉంది చరిత్ర ఆధారం. ప్రభు మనలను తప్పించాలని నరకమనే కారాగారం. కారణజన్ముడుగా లోక కళ్యాణము కొరకు భూమిపై ఎత్తాడు అవతారం. యూదా ద్వారా ముప్పై ఐదు నాణ్యములకు చేయబడ్డాడు బేరం. పాపములను బట్టి మానవాళిపై తీర్చుకోకుండా ప్రతీకారం. శిలువ శ్రమను తప్పించుకోవాలని చేయకుండా మారం. ఆయన ఏమీ చేయకపోయినా గాని నేరం. మోసినాడు లోక పాపమనే భారం. పొందినాడు తిరస్కారం. మనుషులు చేసినా గాని అపకారం. ప్రభు సిలువలో చేసినాడు ఉపకారం. ముళ్ళ కొరడాలతో కొట్టినారు బయట పడేటట్లు నరం నరం. మేకలతో కొట్టినారు ఆయన దేహంపై పంచరంధ్రం. పక్కలో బల్లెముతో పొడిసినారు కారేటట్లు ఉదక రుధిరం. సిలువలో ఏడు మాటలు పలికి ప్రాణం పెట్టాడు శుక్రవారం. అప్పుడు దేశమంతటా కమ్మింది అంధకారం. సిలువలో ఉన్న దొంగతోనే మొదలు పెట్టినాడు రక్షణ శ్రీకారం. అప్పుడు తెరవబడింది ప్రభువుని గుర్తించేటట్లు సైనికుని గుడ్డి నేత్రం. క్రీస్తు నిజముగా దేవుని కుమారుడని చేశాడు నమస్కారం. యేసు ఇలా శిలువ యజ్ఞములో నెరవేర్చాడు అక్షర రూపములో ఉన్న ధర్మశాస్త్రం. మరణము లేని సజీవుడు కాబట్టి తిరిగి లేచినాడు ఆదివారం. శిష్యులకు చూపినాడు గాయపడిన కరం. మానవాళి అంతటికీ చూపినాడు పరలోకానికెళ్ళే పరిష్కారం. కాబట్టి పాపములు ఒప్పుకొని ప్రతి ఒక్కరి అదరం పఠనం చేద్దాము వాక్యమనే క్షీరం. ధరించుకుందాము రక్షణ అలంకారం. క్రీస్తు యేసే మనకు కృపావరం. కాబట్టి దేవునికి కాకుండా దూరం దూరం. క్రీస్తు యాగాన్ని త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుందాము వారం వారం. నిత్యం జీవిస్తూ వాక్యానుసారం దేవునికే చేద్దాము మనసే మందిరం. ఇదే శిలువ యజ్ఞ యాగపు సారం. ఇదే శిలువ యజ్ఞపు యాగపు సారం. నిజమైన భక్తి మాత్రమే చేర్చును పరలోక తీరం. నిజమైన భక్తి మాత్రమే చేర్చును పరలోక తీరం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thank you to watch.